సత్తెనపల్లి నుంచి మళ్లీ తానే పోటీ చేస్తున్నానని చెప్పారు మంత్రి అంబటి రాంబాబు. వైసీపీని మళ్లీ అధికారంలోకి రాబోతోందన్న విశ్వాసం తనకుందని చెప్పారు. సత్తెనపల్లి మున్సిపాలిటీలో పరిష్కారం కాని ఎన్నో సమస్యలను పరిష్కరించామని, వచ్చే ఐదేళ్లలో మరిన్ని సమస్యలను పరిష్కరించుకుంటామని చెప్పారు.
మళ్ళా తిరిగి ఎన్నికల తర్వాత జరిగేటటువంటి సమావేశానికి కూడా నేనే ఈ సీట్లో కూర్చుంటాను. దానితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే మళ్ళీ అధికారంలో వస్తుందని కూడా నేను విశ్వసిస్తున్నాను. ఇది నా విశ్వాసాన్ని కాదు. చిత్తశుద్ధితో పనిచేయడానికి ప్రయత్నం చేశాము, మళ్ళా కూడా చేస్తాము అనేది ఈ సందర్భంగా నేను చెప్పదు. ఇంకా సమస్యలు లేవంటే ఉంటాయి, నిరంతరం సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించేటటువంటి అవకాశాన్ని మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తారని, మళ్ళా కౌన్సిల్లో కూడా మనం మాట్లాడుకునే అవకాశం ఉంటుందని ప్రగాఢంగా విశ్వసిస్తూ ఒకటి నేను చెప్తున్నా, మళ్ళా శాసనసభ్యుడిగా నేనే పోటీ చేస్తున్నా. మీ అందరి ఆశీస్సులతో మళ్ళా గెలుస్తాననే విశ్వాసంతో ఉన్నానని మనవి చేస్తూ.